తలస్నానం చేశాక వాళ్ళు హెయిర్ ఆ జుట్టు తడారకోకుండా హెయిర్ బ్యాండ్ పెట్టేసుకోవడం వల్ల కూడా, ఆ జడేసుకోవడం వల్ల కూడా డాండ్రఫ్ అనేది ఎక్కువగా మనం చూస్తుంటాం అన్నమాట. సో ఇవే కారణాలు కాకుండా ఏంటంటే డైట్ డైట్లో కూడా ఏంటంటే మనం సరైన సమతుల్య ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా సో మనం డాండ్రఫ్ అనేది ఎక్కువగా చూస్తుంటాం అనమాట. ఇదే కాకుండా హెరిడిటరీ కూడా ఉంటుంది. జెనెటిక్గా కూడా మనకి ఈ డాండ్రఫ్ అనేది వంశపారంపర్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది రకరకాల షాంపూలు, కండిషనర్స్, హెయిర్ జెల్స్ వాడుతుంటారనమాట. అంటే హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ అనమాట. కొంతమంది స్టైలింగ్కి హెయిర్ కేర్ జెల్స్ ఇవన్నీ వాడుతుంటారు. వాళ్ళల్లో కూడా ప్రొడక్ట్ అక్యూములేట్ అయ్యి ప్రొడక్ట్ అనేది బాగా అక్కడ అక్యూములేట్ అయ్యి వాళ్ళలో కూడా డాండ్రఫ్ చూస్తుంటాం అనమాట. కొంతమంది ఎక్కువగా తలస్నానం చేస్తుంటారు అనమాట. స్కాల్ప్ని టూ మచ్ ఆఫ్ స్క్రబ్బింగ్ అనమాట, ఎక్కువగా హార్ష్గా చేస్తుంటారు. వాళ్ళల్లో కూడా డాండ్రఫ్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఏం చేస్తుంటారంటే అంటే జుట్టు సరిగా ఆరపెట్టుకోరు అనమాట. అలాంటి వాళ్ళల్లో కూడా మనం ఎక్కువగా చూస్తాం. రకరకాల కారణాలండి ఈ డాండ్రఫ్ అనేది రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. కానీ ఎగ్జాక్ట్గా ఇది దీనివల్ల డాండ్రఫ్ వచ్చింది అని చెప్పడానికి ఏది సరైన ప్రూఫ్ లేదనమాట.